యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరు గ్రామంలో గుండ్లపల్లి మంగ వెంకటేష్ గెలుపు కోసం ఈరోజు ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ మాజీ పాల్గొన్నారు. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని సునీత మహేందర్ రెడ్డి ఆరోపించారు. శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించాలని ఆమె సూచించారు. రాజ్యాంగబద్ధమైన ఓటును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆమె ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో గుర్రం మహేందర్, వెంకటేష్ తదితరులు టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి అభ్యర్థి. పర్లేదు, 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 పర్లేదు.
వేణు.
కొండంగల్ వచ్చింది.
తాగునే మేడం.
నమస్తే అమ్మా. సార్.